Hi guys, welcome to another video. ఈరోజు ఏంటంటే, ఈరోజు డేట్ 10 సెప్టెంబర్. ఈరోజు గోల్డ్ ఎంత ఉందో ఈరోజు మీకు వీడియోలో చూపించేస్తాను. ఇలా గోల్డ్ రేట్ రిటర్న్స్ అనే పేజ్ ఓపెన్ చేస్తే మనకు గోల్డ్ రేట్ కరెక్ట్గా అయితే రాదు. ఈ విధంగా చూడండి, ఎస్టర్డే కూడా చెప్పాను 10,150 ఉంది అని చూపిస్తుంది, బట్ కాదండి, ఈరోజు 10,130 రూపీస్ అనమాట. నిన్న 110 20 రూపీస్ పెరిగింది ఈరోజు. ఇక్కడ చూస్తే పెరిగినట్టు లేదనమాట, బట్ మోస్ట్లీ పెరిగింది. సిల్వర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, 140 అలాగే ఉంది. మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడైతే తెలుస్తుందో ఈ వీడియో చూపిస్తాను. ఇక్కడికి వెళ్ళారంటే జిఆర్టీ కానీ ఏ ఒక గోల్డ్ యాప్ అయినా చూపించినా ఇలా మనకు తెలుస్తుందండి. అక్కడ వచ్చి 10,130 రూపీస్ అయితే ఇక్కడ మనకి గోల్డ్ రేట్ ఉంది. అండ్ రిమైనింగ్ కూడా చెక్ చేసుకోండి. Gold 24, 22, 18, 14 character, platinum ఎంత ఉంది, సిల్వర్ ఎంత ఉంది, రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఈ రోజు నిన్నటికి ఈ రోజుకి 20 రూపీస్ పెరిగింది.